ఒకప్పుడు హరిత తోటలో బన్నీ అనే భయపడే కొంచెం మొసలి తన సౌకర్యమైన బిలంలో నివసించేది. ఆ తోట అంతటా మాక్స్ అనే స్నేహపూర్వక కుక్క స్వేచ్ఛగా విహరించేది. అతని వాలే తోక ఎప్పుడూ కొత్త స్నేహితులను ఆహ్వానించేందుకు సిద్ధంగా ఉండేది. వారి తేడాలున్నప్పటికీ విధి వారిని త్వరలోనే కలిపేలా చేసేది. ఒక సూర్యకాంతి నిండిన రోజున బన్నీ తన బిలం నుండి బయటకు వచ్చాడు. తన చిన్న ఆశ్రయం వెలుపల ఉన్న ప్రపంచాన్ని తెలుసుకోవాలని ఆసక్తిగా ఉన్నాడు. గడ్డి మధ్యగా దూకుతూ పోతూ అప్రమత్తంగా అతను కర్రతో ఆడుకుంటున్న మాక్స్ను తాకాడు. వారి కళ్ళు కలిశాయి, ఇగత సంఘటన వంటి అనుబంధాన్ని ప్రేరేపించాయి. మాక్స్ తన హృదయపూర్వక చిరునవ్వుతో బన్నీకి మెల్లగా తనను పరిచయం చేసుకున్నాడు. ఆశ్చర్యానికి గురైన బన్నీ, మాక్స్ గురించి విన్న ఇతర కుక్కల్లా కాకుండా అతను చాలా స్నేహపూర్వకంగా ఉన్నాడని తెలుసుకున్నాడు. ఆ మధ్యాహ్నం వారు కలిసి ఆటలాడారు, టాగ్ ఆడుతూ, గెంతుతూ, పరుగెత్తుతూ. వారి నవ్వులు హరిత తోట అంతటా మార్మోగించాయి. ఆ క్షణాల్లో వారు ఊహించనంత బలమైన బంధాన్ని ఏర్పరచుకున్నారు. రోజులు వారాలుగా మారుతున్న కొద్దీ బన్నీ మరియు మాక్స్ విడదీయరాని స్నేహితులయ్యారు. వారు తమదైన పద్ధతిని ఏర్పరుచుకున్నారు, తోటలోని మర్మమైన మూలలను అన్వేషించడం, ఒకరికి ఒకరు కథలు చెప్పుకోవడం మరియు కలిసిమెలిసి సమయాన్ని ఆస్వాదించడం. తేడాల ఉన్నప్పటికీ ఏకత్వంలో ఉన్న అందాన్ని వారు కలిసి అనుభవించారు. ఋతువులు మారినప్పటికీ వారి స్నేహం మరింత గాఢమైంది. బన్నీ ధైర్యాన్ని సంపాదించాడు, తన సురక్షిత ప్రాంతానికి అవతల అన్వేషించడానికి సిద్ధపడ్డాడు. అయితే మాక్స్ మాత్రం బిలం జీవితంలోని ప్రశాంతతను ఆస్వాదించడం నేర్చుకున్నాడు. వారు ఒకరికి ఒకరు వాగ్దానం చేసుకున్నారు, ఏ పరిస్థితినైనా ఎప్పుడూ పరస్పర సహాయానికి సిద్ధంగా ఉంటారని. ఈ విధంగా వారు ఎప్పటికీ విడదీ.